హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో మనం ఇంట్లో పని అంతా అయిన తర్వాత మధ్యాహ్నం సమయంలో ఖాళీగా ఉంటాం కదండి. ఆ ఖాళీ సమయాన్ని వేస్ట్ చేసుకోకుండా ఖాళీ సమయంలో కూడా నేను చేసుకునే పనులు ఏంటో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ గ్యాస్ కట్టు మీద వంట చేయటానికి అందుబాటులో ఉంటాయని వంటకు కావలసిన ఉప్పు, కారం, ఆయిల్ అవన్నీ ఇలా స్టాండ్ ఏర్పాటు చేసుకొని స్టాండ్లో పెట్టుకుంటానండి. ఈ స్టాండ్లో ఆయిల్ can పెట్టుకుంటాను కదా, ఆయిల్ మొత్తం చూడండి కారిపోయి పేపర్ అంతా తడిసిపోయింది. ఈ స్టాండ్ కూడా నూనె కారటం వల్ల చూడండి మరకలు మరకలుగా ఉంది. ఈరోజు దీన్ని క్లీన్ చేయాలి. ఆయిల్ can మాత్రం ఇది తీసుకోమాకండి. ఈ జగ్గు లాంటిది తీసుకోవటం వల్ల నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. మనం ఆయిల్ పోసేటప్పుడు రెండు వైపులా కారుతుందండి నూనె. రెండు వైపులా కారి మనం ఆయిల్ పోసిన తర్వాత కూడా ఆ చుక్కలన్నీ ఈ పేపర్ మీద పడి ఎక్కువ ఆయిల్ మరకలు అవుతున్నాయి. రెండు మూడు రోజులకు ఒకసారి పేపర్ తడిసిపోయి ఆయిల్ మరకలు అవుతున్నాయండి. అక్కడికి ఇదిగోండి ప్లేట్ పెట్టాను. ప్లేట్ పెట్టి ప్లేట్ మీద ఈ జగ్గు పెట్టానండి. అయినా కూడా ఆయిల్ కారిపోతానే ఉందండి. ఇలాంటిది మాత్రం మీరు తీసుకోమాకండి. ఇటువైపున అరమారలో ఉన్న డబ్బాలు ఉన్నాయి కదండి, వీటిలో మనం నెలవారీ సరుకులు తెచ్చుకుంటాం కదా, ఆ సరుకులు మినపప్పు, కందిపప్పు, ఇడ్లీ రవ్వ ఇంకా అలాంటివన్నీ పోసుకుంటానండి. ఈ టిఫిన్లో మినపప్పు పోసుకుంటాను. పప్పు ఉన్నాయో అయిపోయినాయో చూస్తున్నాను. పప్పు కొంచెం ఉన్నాయండి. ఈ పప్పు తీసేసి ఈ టిఫిన్ కూడా కడిగేయాలి. ఇంకా ఏమన్నా ఉన్నాయేమోనని మొత్తం చెక్ చేసుకుంటాను. మధ్యాహ్నం ఖాళీ సమయంలో నేను కడగాల్సినవి ఏమన్నా ఉన్నాయా అని చెక్ చేసుకుంటూ ఉంటానండి. రోజువారీ అంట్లలో మనం ఇవి కడగం కదా, రోజువారీ అంట్లు కడిగేటప్పుడు మనం సమయం సరిపోయిద్ది. అందుకని మధ్యాహ్నం ఖాళీగా ఉన్నప్పుడు ఒకరోజు ఇంకా కేటాయించుకుంటానండి. కొన్ని సరుకులు మనం తీసుకొస్తాము, కానీ అవి మనకు అవసరం ఉండదు అవసరం ఉండదు వాటిని అలాగే వదిలేస్తాం కదండి. ఆ డబ్బాల్లో ఉండి ఒక్కోసారి పురుగు పట్టేస్తాయి. ఏమన్నా మనం వాడని ఉన్నాయా, పురుగు పట్టినయా అని వాటిని కూడా ఒకసారి చెక్ చేస్తానండి. ఏమన్నా పనికిరాని పురుగు పట్టినవి ఉంటే అవి పడేసి ఆ గిన్నెలు కూడా కడిగేస్తూ ఉంటాను. వీలైనంత వరకు అవసరం ఉన్నాయే తెప్పిస్తానండి, అవసరం లేనివి తెప్పించను. ఇంకేమన్నా మనం కొన్ని వాడుకొని కొన్ని అవసరం లేదని డబ్బాల్లో పోసి ఉంచుతాం కదండి, ఇంకా అవి పురుగు పడుతూ ఉంటాయి కదా, అందుకని వాటిని ఒకసారి చెక్ చేస్తాను. డబ్బాలన్నీ కడగాల్సినవన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఈసారి మాత్రం మినప్పప్పు కొంచెం పురుగు వచ్చినాయండి. అడుగున అంతా తెల్లగా పొట్టులాగా వచ్చేసి పురుగు వచ్చేసింది. ఇంకా ఆ పప్పు మాత్రం పడేసి ఆ టిఫిన్ కడిగేసేయాలి. ఈసారి మాత్రం ఇలా పుచ్చిపోకుండా పురుగు రాకుండా జాగ్రత్త తీసుకోవాలండి. సరుకులు తీసుకొచ్చిన వెంటనే ఎండలో పోయటం కానీ ఏదో ఒకటి చేయాలి. ఇందాక ఆయిల్ can పెట్టుకున్న స్టాండ్ ఉంది కదండి, ఆ స్టాండ్ కడిగేస్తున్నాను. మధ్యాహ్నం టైంలో అయితే ఇక్కడ ఇంట్లోనే కడిగేస్తానండి. బయట బాగా ఎండ ఎక్కువగా వచ్చిద్ది, అందుకని ఇంక ఇదిగోండి ఇక్కడే కడిగేస్తున్నాను. ఈ స్టాండ్కి కూడా బాగా ఆయిల్ మరకలు జిడ్డు అనేది ఎక్కువగా ఉంది, అందుకని ఎక్కువ సబ్బు పూసి ఒకటికి రెండు సార్లు గట్టిగా రుద్ది కడిగేయాలి. అప్పుడే జిడ్డు అనేది పోయిద్ది.
ఈ స్టాండ్కి చిన్న చిన్న రంధ్రాలు లాంటివి ఉన్నాయి కదండి, వాటిల్లో చిన్న బొద్దింకలు ఉన్నాయండి. ఎదిలిస్తుంటే చిన్న చిన్న బొద్దింకలు వచ్చేస్తున్నాయి. బొద్దింకలతో మాత్రం పెద్ద సమస్య అయిపోయిందండి. ఎన్ని మందులు కొట్టినా సరే కొట్టినప్పుడు చస్తున్నాయి కానీ మళ్ళీ బొద్దింకలు ఎక్కువగానే వస్తున్నాయండి. ఈ బొద్దింకలు పోతే మనకు వంటగదిలో సగం దరిద్రం పోయిద్దండి. బొద్దింకలతో పెద్ద సమస్య అయిపోయిందనుకోండి. మధ్యాహ్నం ఖాళీ టైం అనేది వేస్ట్ చేసుకోకుండా ఇలాంటి పనులు చేసుకోవచ్చండి. మన పనులన్నీ అయిపోయిన తర్వాత ఒక గంట సమయం కేటాయించుకుంటే చాలు. మధ్యాహ్నం అంతా మనం పనులు చేస్తూ ఉండనవసరం లేదండి. ఇంట్లో పనులు పదింటికల్లా అయిపోయినాయి అనుకోండి, పదకొండు గంటలు పన్నెండు గంటల దాకా ఇలాంటి పనులు చేసుకున్నామంటే మనకు పనులు అనేవి చాలా తేలిగ్గా ఈజీగా ఉంటాయండి. ప్రత్యేకంగా మళ్ళీ క్లీనింగ్ పనులు అనేవి పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. పండగ వస్తుంది, ఇల్లంతా క్లీన్ చేసుకోవాలనే సమస్య ఉండదండి. ఇలా ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటా, ఎప్పుడు పనులు అప్పుడు క్లీన్గా చేసుకున్నామంటే ఎవరన్నా మన ఇంటికి వచ్చినా సరే మన ఇల్లు ఎప్పుడు నీట్గా క్లీన్గా ఉండిద్దండి. ఇదిగోండి స్టాండ్ అంతా కడిగేశాను. కడిగి నీట్గా తుడిచి ఇదిగోండి పేపర్లు వేసుకుంటున్నాను. పేపర్లు వేసుకొని నేను మళ్ళీ డబ్బాలు అవి పెట్టుకుంటానండి. పేపర్లు కూడా ఒక్క పేపర్ని రెండు మడతలుగా వేసి బాగా మందంగా పెడుతున్నాను. ఎందుకంటే మనకు ఆయిల్ మరకలు అవన్నీ పడతాయి కదండి, త్వరగా ఈ స్టాండ్ అనేది పాడవకుండా ఉండిద్దిలే అని రెండు మడతల మీద పేపర్ వేసి మొత్తం పెట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ నేను చేయబోయే పని మీగడండి. మీగడ బాక్స్ నిండిపోయింది. కొబ్బరి చిప్ప అండి, నిన్న కొబ్బరికాయ కొట్టాము. కొబ్బరి చిప్ప ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెడితే చూడండి ఎంత బాగా ఎండిపోయిందో. చిప్ప కూడా బాగా తెల్లగా ఉంది. కొట్టిన వెంటనే తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. చిప్ప అనేది బాగా తెల్లగా ఉంటుంది, తెల్లగా ఎండు కొబ్బరి వచ్చేసిద్ది. ఇదిగోండి ఇంకా మీగడ బాక్స్ నిండిపోయింది కదండి. ఈ బాక్స్ తీసి బయట పెట్టాను. ఇప్పుడు వెన్నపూస చేయాలి. ఎండాకాలంలో వెన్నని సింపుల్గా తీసే చిట్కా ఒకటి చెప్తానండి. మనం ఫ్రిడ్జ్లో నుంచి మీగడ బాక్స్ తీసిన వెంటనే వెన్న చేసామంటే బాగా గడ్డలాగా వెన్నపూస వచ్చిద్దండి. ఎండాకాలంలో వేడి ఎక్కువగా ఉండిద్ది కదా, అందుకని ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే వెన్న తిప్పామంటే వెన్న అనేది ఒక్క నిమిషం రెండు నిమిషాల్లోనే వచ్చేసిద్దండి. అసలు మనం కన్ను మూసి కన్ను తెరిసేలోపు పనులు అవుతాయి అంటారు చూడండి, అలా అయిపోయిద్ది. ఇదిగోండి ఈ గిన్నెలో మీగడ వేశాను కదా, మీగడ వేసి ఈ మిక్సర్ తోటి ఇలా తిప్పుతున్నానండి. ఒక్క నిమిషం తిప్పామంటే చాలండి, వెన్నపూస అనేది పైకి వచ్చేసిద్ది. చూడండి నాకు వెన్న పడింది కూడా. ఇందులో కొంచెం వాటర్ పోసానంటే వెన్న అనేది పైకి వచ్చేసిద్ది. మామూలుగా మనకు మజ్జిగ చేసే గుత్తులు ఉంటాయి కదండి, అవి కాకుండా ఇలా మిక్సర్తో తిప్పామంటే వెన్న ఈజీగా వచ్చిద్ది. మజ్జిగ చేసే గుత్తులతో తిప్పామనుకోండి వాటికి వెన్న అనేది అంటుకొని పోయిద్ది. అలా కాకుండా ఈ మిక్సర్తో తిప్పామంటే మిక్సర్కి వెన్న అనేది ఎక్కువ అంటుకోదు. క్లీనింగ్ పని కూడా చాలా ఈజీగా ఉండిద్ది మనకి. మిక్సీలో వేసుకుంటే కూడా వెన్న వచ్చిద్ది, కానీ మిక్సీలో కొంచెం కొంచెం మీగడ వేసుకోవాలి. కొన్ని వాటర్ ఎక్కువ పోసామనుకోండి చిందిపోయిద్ది. చిందిపోయి ఇల్లంతా పడిద్ది. కొంచెం వాటర్ తక్కువ పోస్తే గట్టిగా అయిపోయిద్ది. అందుకని నేను వీలైనంత వరకు ఇలా గిన్నెలోనే చేస్తానండి. ఒక్కసారితో పని మొత్తం అయిపోయిద్ది. మిక్సీలో వేసిన వెన్న మిక్సీ బ్లేడులు ఉంటాయి కదండి, ఆ బ్లేడులకి అంటుకొని పోయిద్ది. అవంతా తీయాలంటే ఒక నిమిషం టైం పట్టిద్ది. అందుకని ఇలా గిన్నెలో వేసుకొని ఒక్కసారి తిప్పి తీసామంటే పని మొత్తం ఒక్క నిమిషం రెండు నిమిషాల్లోనే అయిపోయిద్దండి. నేను అందుకనే మిక్సీ జార్లో వేసి చెయ్యను. వీలైనంతవరకు ఇలా గిన్నెలో వేసుకొని తిప్పే వెన్నను తీస్తాను. చూడండి వెన్న అనేది ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ చేసే పని ఇదిగోండి, ఇంట్లో శనగిత్తనాలు ఉంటాయి కదండి, వాటిని వేయించుకొని ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటాను. ఉదయం పూట మనకి చట్నీ చేయడానికి పని అనేది ఈజీగా ఉండిద్దండి. ఉదయం పూట పనులు మనకు హడావుడిగా ఉంటాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, వాళ్ళకి టిఫిన్ రెడీ చేయాలంటే పనులు అనేవి చాలా హడావుడిగా ఉంటాయి. అందుకని మధ్యాహ్నం ఖాళీ సమయంలో ఇలా శనగిత్తనాలు వేయించుకొని ఒక డబ్బాలో పోసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి చట్నీ చేయడానికి పని అనేది చాలా ఈజీ అయిపోయింది. అదే ఉదయం పూట శనగిత్తనాలు వేయించుకోవాలి. అవి వేయించుకున్న తర్వాత చల్లారాలి. చల్లారిన తర్వాత మనం చట్నీ చేసుకోవాలి. అప్పటికి మనకి టైం ఎంత వేస్ట్ అయిద్దండి. ఆ సమయంలోపు మనం చక్కగా కూరగాయలు కట్ చేసుకోవటం, ఆ పనులన్నీ చేసుకోవచ్చు. తర్వాత ఇంట్లో పిల్లల షర్ట్లు ఉంటాయి కదండి, షర్ట్లు బాగానే ఉంటాయి, గుండీలు ఊడిపోతాయి. పిల్లలు ఆటలాడుకుంటా చొక్కాలు పట్టుకొని లాగుతా ఆటలాడుతూ ఉంటారు కదండి, అలాంటప్పుడు గుండీలు ఊడిపోతూ ఉంటాయి. షర్ట్లు ఎక్కడన్నా కొంచెం చినిగిపోతూ ఉంటాయండి. షర్టు మొత్తం బాగానే ఉండిద్ది. కొత్తగా ఉన్న షర్టు మనం తీసి పడేయలేము కదా. మధ్యతరగతి వాళ్ళం ఒక్కొక్క షర్టు కొనాలంటే కనీసం నాలుగు వందలు ఐదు వందలు అలా ఉంటాయి. అంత రేటు పెట్టుకొని కొంచెం గుండీ ఊడిపోయినా కొంచెం చినిగిపోయినా మనం తీసి పడేయలేం కదండి. వాటిని కుట్టల్లా వాడుతూ ఉంటాం మనం. ఇంకా నేను మధ్యాహ్నం టైంలో ఈ పని కూడా చేసుకుంటానండి. ఏమన్నా గుండీలు ఊడిపోతే గుండీలు తీసి కుట్టడం, గుండీలు కూడా పాత షర్ట్లు ఇంకా పనికిరావని మనం తీసేస్తాం కదండి, ఆ షర్ట్లకున్న గుండీలను తీసి కుడతా ఉంటాను నేను. ఇప్పుడు ఎండాకాలం పిల్లలకు హాలిడేస్ ఇచ్చారు కదండి, ఇంటి దగ్గరే ఉంటారు. ఇంటి దగ్గరే ఉన్నప్పుడు ఏ బట్టలు వేసుకున్నా ఇబ్బంది ఉండదు కదా. షర్టు మొత్తం కొత్త దానిలాగుందండి, ఒక గుండీ పోయిందని మనం తీసి పడేయలేం కదా. మనలాంటి మధ్యతరగతి వాళ్ళు ప్రతి ఒక్క వస్తువును జాగ్రత్తగా ఆచితూచి వాడుకోవాలండి. పిల్లల బట్టలనే కాదండి, మన బట్టలు కూడా. ముందు ముఖ్యంగా జాకెట్లు. జాకెట్లు మనకి జాకెట్ మొత్తం కొత్త దానిలాగా చాలా బాగుండిద్ది. కానీ ఉక్సులు పోవటం, కాజాలు పోవటం అలా జరుగుతూ ఉంటుంది. చిన్న ఉక్సు పోయిందని జాకెట్ మొత్తం తీసేయలేం కదా. మధ్యాహ్నం మన పనులన్నీ అయిపోయిన తర్వాత ఖాళీగా ఉంటాం కదా, ఆ ఖాళీ సమయంలో ఇదిగోండి జాకెట్లకి ఉక్సులు వేసుకోవటం, కాజాలు వేసుకోవటం అలాంటివన్నీ చేస్తూ ఉంటాను. ఒక్క జాకెట్ కుట్టించుకోవాలంటే పల్లెటూరులోనైనా సరే నూట యాభై తీసుకుంటున్నారండి. మామూలుగా గోటు వేయకుండా కుట్టించుకుంటే నూట యాభై తీసుకుంటున్నారు. అదే గోటు వేసి కుట్టించుకుంటే టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారు. ఏదో కొంచెం చినిగిందని, కొంచెం ఉక్సులు పోయినాయి, కాజాలు పోయినాయి అని తీసి పడేసామనుకోండి, ఎంత డబ్బు వేస్ట్ అయ్యిద్ది మనకి.
ఇలా కాజాలు వేసుకోవటం వల్ల ఒక నెలలో తీసేయాల్సిన జాకెటు రెండు మూడు నెలలు వాడుకోవచ్చు. ఇలా చిన్న చిన్న పొదుపు చిట్కాలతోటి ఎంతో డబ్బు ఆదా చేసుకోవచ్చండి. మన పనులు అయినట్టు ఉంటాయి, మనం డబ్బు ఆదా చేసినట్టు ఉంటుంది. మధ్యాహ్నం టైంలో నేను టైం అనేది వేస్ట్ చేసుకోకుండా ఇలాంటి పనులన్నీ చేసుకుంటానండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధానంగా ఉంటుంది, అన్ని రోజులు ఒకే పని ఉండదండి. ఈ వీడియో మీకు మంచి మోటివేషన్గా ఉండిద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.